హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా వీటిని చెక్ చేసుకోకుంటే ఆర్థికంగా తీవ్ర నష్టమే. మరి ఏంటనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ముఖ్య గమనిక, ఏప్రిల్ 2025 జీతాలు, పెండింగ్ బిల్లులు మరియు ఏపీజీఎల్ఐ పైన తాజా సమాచారం అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఏప్రిల్ నెల జీతాలు, పెండింగ్ బిల్లు చెల్లింపుల మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బీమా జీవిత బీమా ఏపీజీఎల్ఐకి సంబంధించి కీలక సమాచారాన్ని అయితే ఇక్కడ మనం తెలుసుకుందాము. ఏప్రిల్ 2025 నెల జీతాల సమర్పణ, బిల్లుల సమర్పణ అండి. సో రెగ్యులర్ పేరోల్ అనేది ఎనేబుల్ అయింది. ఏప్రిల్ నెలకు సంబంధించి జీతాలు బిల్లులను ప్రాసెస్ చేయడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఈ నెల 16వ తేదీ నుంచి 25వ తేదీ మధ్య అయితే Salary మరియు పెన్షన్ బిల్లులు అప్లోడ్ చేయడానికి ఆప్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. డీడీఓలకు సూచన, డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తమ పరిధిలోని ఉద్యోగుల జీతాల బిల్లులను సిద్ధం చేసుకొని నిర్ణీత గడువులోగా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్లోడ్ చేయవలసిందిగా అయితే తెలియజేయడం జరిగింది. సకాలంలో బిల్లులను సమర్పిస్తేనే జీతాల చెల్లింపు ప్రక్రియ అనేది కంప్లీట్ అవుతుంది. పెండింగ్ బిల్లుల ప్రస్తుత పరిస్థితి, ముఖ్యంగా సరెండర్ లీవ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఈ ఆర్థిక సంవత్సరం ముగింపు ప్రభావం అయితే చూపించింది. గత ఆర్థిక సంవత్సరం 2023-24 ముగింపు కార్యకలాపాల్లో భాగంగా కొన్ని పెండింగ్ బిల్లులు, ముఖ్యంగా సరెండర్ లీవ్ ఎస్ఎల్కి సంబంధించిన బిల్లులు చెల్లింపులు జరగలేదు. ఫినాన్షియల్ కోడ్ 31 బడ్జెట్ లేకపోవడము మరియు 50 ఫినాన్షియల్ కోడ్ ఇతర సాంకేతిక కారణాల కింద ఈ బిల్లులు డీడీఓలకు తిరిగి పంపబడ్డాయి. సో తిరిగి అప్లోడ్ ఎలా తిరిగి వచ్చిన బిల్లులన్నిటికీ కొత్త ఆర్థిక సంవత్సరం 2025-26 గాను నూతన బిల్లుల నెంబర్లు కేటాయించి డీడీఓలకు తిరిగి సిఎఫ్ఎంఎస్కు పంపడం జరిగింది. సో చెల్లింపులపై స్పష్టత అయితే చెల్లించవలసినటువంటి ముఖ్య విషయం, గమనించవలసినటువంటి ముఖ్య విషయం ఏంటంటే ప్రస్తుతానికి ఈ ఎస్ఎల్ బిల్లులు లేదా ఇతర పెండింగ్ బిల్లుల చెల్లింపులు జమ కావటం లేదు. కేవలం బిల్లులను తిరిగి వ్యవస్థలో అంటే సిఎఫ్ఎంఎస్ తీసుకురావడానికి అంటే అప్లోడ్ చేయడానికి మాత్రమే అవకాశాన్ని కల్పించారు. బడ్జెట్ విడుదల మరియు ప్రభుత్వ ఆదేశాల మేరకు తదుపరి చెల్లింపులు జరిగే అవకాశం ఉంటుంది. మరి దీనికి కొంత సమయం అయితే పట్టవచ్చు. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్స్ అత్యవసరమైన అత్యంత ముఖ్యమైన గమనిక అండి. మెచ్యూరిటీ అప్లికేషన్ టేల్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లెయిమ్ కోసం అప్లికేషన్ దరఖాస్తు చేసుకునే ఆప్షన్ అయితే మళ్ళా ఎనేబుల్ చేయబడింది. ఈ నేపథ్యంలో గతంలో ప్రభుత్వ ఉద్యోగ పదవీ విరమణ వయస్సు 58 లేదా 60 సంవత్సరాలుగా ఉన్నప్పుడు చాలామంది ఉద్యోగులు తమ ఏపీజీఎల్ఐ పాలసీలు 55 లేదా 56 సంవత్సరాలకే మెచ్యూర్ అయ్యే విధంగా డేట్ ఆఫ్ మెచ్యూరిటీ పాలసీ ప్రారంభంలోనే నిర్ణయించుకున్నారు. అయితే ప్రభుత్వం పదవీ విరమణ వయస్సును 62 సంవత్సరాలకైతే పెంచిన సంగతి తెలిసిందే. మరి దీనివల్ల సమస్య ఏమన్నా ఉందా అంటే ప్రస్తుత సమస్య దీనివల్లే ఉంది. దీనివల్ల పాలసీ ప్రకారం మెచ్యూరిటీ డేట్ అనేది ఉదాహరణకు 56 ఏళ్ళు వచ్చినప్పటికీ ఉద్యోగి ఇంకా సర్వీస్‌లో అంటే 62 ఏళ్ల వరకు కొనసాగుతారు. ఇలాంటి సందర్భాల్లో చివరి ప్రీమియం తేదీ లాస్ట్ ప్రీమియం డేట్ దాటిపోయిన కొన్ని సందర్భాల్లో సాంకేతిక కారణాల వల్ల జీతం నుంచి ప్రీమియంలు అనవసరంగా కట్ అవుతూనే ఉన్నాయి. మెచ్యూరిటీ డేట్ దాటినా కూడా ఉద్యోగి పదవి విరమణ చేయనందున మెచ్యూరిటీ మొత్తాన్ని క్లెయిమ్ చేసుకోలేని పరిస్థితి కూడా ఏర్పడింది. సో ఎవరు తనిఖీ చేసుకోవాలంటే ముఖ్యంగా 55 సంవత్సరాలు పైబడి ఉద్యోగులు, ఉపాధ్యాయులంతా కూడా పదవి విరమణకు ఇంకా 3 నుంచి 7 సంవత్సరాల సర్వీస్‌లో ఉన్నవారు తమ పాలసీ మెచ్యూరిటీ తేదీని పదవి విరమణ వయసు ప్రకారంగా సెట్ చేయబడిందని భావించే వారంతా చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో తక్షణ కర్తవ్యం ఏం చేయాలి అంటే పైన చెప్పిన విధంగా ఉద్యోగులందరూ తప్పనిసరిగా తమ ఏపీజీఎల్ఐ బాండ్ పాలసీ వివరాలను ఒకసారి క్షుణ్ణంగా తనిఖీ చేసుకొని ముఖ్యంగా చివరి ప్రీమియం తేదీ మరియు మెచ్యూరిటీ డేట్లను సరిచూసుకొని ఈ వివరాలు మీ పాలసీ బాండ్ పైన లేదా సిఎఫ్ఎంఎస్ లాగిన్ ద్వారా మీ యొక్క డిడిఓ సంబంధిత లేదంటే సంబంధిత ఏపీజీఎల్ఐ కార్యాలయం ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకు తనిఖీ చేయాలంటే ఒకవేళ మీ policy LDP last premium date లేదా డేట్ ఆఫ్ మెచ్యూరిటీ పాత నిబంధనల ప్రకారం అంటే 56 ఏళ్లకే ముగిసిపోయి ఉంటే మీరు వెంటనే మెచ్యూరిటీ క్లెయిమ్ కోసం దరఖాస్తు చేయాలి. సో ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ అందుబాటులో ఉంది కాబట్టి ఇలా చేయటం వల్ల మీ జీతం నుంచి అనవసరంగా ప్రీమియం కట్ అవ్వడం అనేది ఆగిపోతుంది. మెచ్యూరిటీ మొత్తాన్ని పొందడానికి మార్గం సుగమం అవుతుంది ప్రభుత్వ నిబంధనల మేరకు. సో నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే ఈ విషయాన్ని తేలికగా తీసుకుంటే లాస్ట్ ప్రీమియం డేట్ దాటిన తర్వాత కూడా మీరు చెల్లించే ప్రీమియంలు వృధా అయ్యే ప్రమాదం ఉంది. మరియు మెచ్యూరిటీ ప్రయోజనాలు పొందడంలో జాప్యం కూడా జరుగుతుంది. కాబట్టి నిర్లక్ష్య చేయకుండా ఆ విధంగా అయితే వెంటనే మీరు చెక్ చేసుకోండి. 3 నుంచి 5 సంవత్సరాల లోపు పదవీ విరమణ చేసే ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలి. సో ఒక ఉద్యోగ మిత్రులందరూ పైన తెలిపినటువంటి జీతాలు, పెండింగ్ బిల్లులు, ముఖ్యంగా ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీకి సంబంధించిన సమాచారాన్ని గమనించి అవసరమైన చోట చర్యలు తీసుకోవాలని అయితే కోరటమైనది. ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించుకోవాల్సిన ఈ బాధ్యత అయితే మనందరి మీద ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఈ సమాచారం అయితే అందరికీ ఉపయోగపడుతుందని అయితే ఆశిస్తూ ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.